నమస్తే అన్న, అందరికీ నమస్కారం. చాలామంది నకిలీ కువైటీలు ఈ మధ్యకాలంలో దొరికిపోతూ ఉన్నారు. తాజాగా ఒక నకిలీ కేసుకు సంబంధించి ఒక ప్రవాసుడికి పన్నెండు సంవత్సరాల జైలు శిక్ష పడింది. వివరాలేకి వెళితే, కువైట్లో మరణించిన ఒక కువైటీ పౌరుడు ఎవరైతే ఉన్నారో అతని బంధువు అని చెప్పేసి తప్పుగా కువైట్ పౌరసత్వం పొందిన సిరియన్ ప్రవాసుడికి కువైట్ క్రిమినల్ కోర్టు పన్నెండు సంవత్సరాల జైలు శిక్ష మరియు తొమ్మిది లక్షల అరవై ఒక్క వేల దినార్ల జరిమానా విధించింది. దర్యాప్తులో ఆ ప్రవాసి యొక్క తండ్రి ఆ యొక్క కువైటీ పౌరుడితో కుట్ర పన్ని తన యొక్క కొడుకును అధికారిక రికార్డులలో చేర్చాడని తేలింది. ఫలితంగా నిందితుడు రక్షణ మంత్రిత్వ శాఖలో ఉద్యోగం, పదవి విరమణ హక్కులు, జీతం, పెన్షన్, గృహభత్యం మరియు ప్రభుత్వ నివాస స్థలాన్ని క్లెయిమ్ చేయడానికి ప్రయత్నించడం వంటి అనేక పౌరసత్వ ప్రయోజనాలను చట్టవిరుద్ధంగా పొందాడని చెప్పేసి ప్రస్తుతం కువైట్ అధికారులు కువైట్లో ఎవరైతే నకిలీ కువైటీలు ఉన్నారో వాళ్ళ గురించి మొత్తం అయితే చెకింగ్ జరుగుతూ ఉంది. అలా బయటపడిన వారిని పూర్తి ఆధారాలు సేకరించి వాళ్ళ యొక్క పౌరసత్వాన్ని రద్దు చేసిన తర్వాత కువైట్ కోర్టు ముందు హాజరుపరుస్తూ ఉంటే కువైట్ కోర్టులు మనం చూసుకుంటే కఠినమైన శిక్షలు విధిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతం చాలామంది మనం చూసుకుంటే సిరియాకు సంబంధించిన వారు కానీ, ఈజిప్టుకు సంబంధించిన వారు కానీ, ఇరాక్కు సంబంధించిన వారు కానీ, ఎక్కువగా అరబ్ దేశాలకు సంబంధించిన వారు కువైట్లో నకిలీ పౌరసత్వం పొందారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.